పులివెందుల సబ్ జైలును సందర్శించిన సీనియర్ సివిల్ జడ్జి షేక్ బాబా ఫక్రుద్దీన్ సబ్ జైల్లోని ఖైదీల ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జైలులో ఉన్న ఖైదీలకు వారి హక్కులను బాధ్యతలను తెలియజేస్తూ న్యాయవాదులను నియమించుకోలేని ఖైదీలకు ప్రభుత్వం తరఫున న్యాయవాదులను ఉచితంగా నియమించే సదుపాయం కల్పిస్తున్నామని తెలిపారు.
ప్రిజన్ లీగల్ ఎయిడ్ క్లినిక్ సందర్శనార్థం పులివెందుల జైలుకి విజిట్ చేయడం జరిగింది. ఈ విజిట్లో జరిగే ప్రాసెస్ ఏమంటే, జైల్లో ఉండే ప్రిజనర్స్ అందరినీ ఎంక్వైరీ చేసి, ఈ ఎంక్వైరీలో ప్రిజనర్స్కి ఏమన్నా లీగల్ ఎయిడ్ కావాలన్నా, వాళ్ళకి ఏదన్నా ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లీగల్ సర్వీసెస్ అథారిటీ తరపున డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఇక్కడ ఉండే మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ చైర్మన్కి చెప్పి వాళ్ళకి కావాల్సిన సహాయాన్ని అందజేయడం జరుగుతుంది. దానికి తగ్గట్టు వాళ్ళకి ట్రాక్ రిజిస్టర్ని, ఆ తర్వాత లీగల్ ఎయిడ్ రిజిస్టర్ని కూడా మనం మెయింటైన్ చేస్తాము. దాని ప్రకారము ఏ ఖైదీ కూడా లాయర్ లేకోకుండా ఉండరు. కోర్టు ముందర కానీ ఎక్కడైనా సరే ఒక ఖైదీకి కంపల్సరీ లాయర్ రిప్రజెంటేషన్ ఉండాలా అనే ఒక సుప్రీంకోర్టు యొక్క సదుద్దేశాన్ని అమలుపరిచేందుకు గాను ఈ ప్రాసెస్లో సుప్రీంకోర్టు గారి ఆదేశాల మేరకే ఈ నల్సా స్కీమ్ని అమలు జరుపుతున్నాం. ఈ జైల్ విజిట్స్ కూడా ప్రతి మంత్ జరుగుతాయి. అదే విధానంలో ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మా గౌరవనీయ బార్ సభ్యులు, బార్ ప్రెసిడెంట్ కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళు కూడా ఈ విషయంలో చూశారు. వాళ్ళతో మీడియేషన్ గురించి, ఆ తర్వాత లోక్ అదాలత్ల గురించి కూడా డిస్కషన్ జరిగింది. ఈ డిస్కషన్లో భాగంగా బార్ నుంచి మంచి సపోర్ట్ అందించారు. వాళ్ళకి ఫ్యూచర్లో మంచి కేసులు చేయాలని చెప్పి, అదేవిధంగా ప్రతి అక్యూజ్డ్ తరఫున కూడా మంచి డిఫెన్స్ చేయాలని చెప్పి, న్యాయం కోసం పోరాడాలని చెప్పి కోరుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you.
ఆదేశాల మేరకి మన కడప నుంచి జడ్జి గారు పులివెందుల జైలుకు రావడం జరిగింది. జైలు విజిట్ కోసము ఇక్కడ ముద్దాయిల యొక్క హక్కులు, బాధ్యతలు ముద్దాయిలకు తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్క ముద్దాయికి న్యాయవాదిని పెట్టుకునే హక్కు ఉంది. న్యాయవాదిని పెట్టుకునే స్తోమత లేనప్పుడు గవర్నమెంట్ లీగల్ ఎయిడ్ కౌన్సిల్ ఏర్పాటు చేస్తుంది. ఆ విషయాలు కూడా ప్రిజనర్స్కి అందరికీ తెలియజేసినాము. వారి ఆరోగ్య బాధ్యతలు కూడా ఏమున్నా సబ్ జైలు సూపరింటెండెంట్ వారికి తెలియజేసి హాస్పిటల్కు పోయేదానికి కూడా చాలా హక్కులు ఉన్నాయి, హక్కులు బాధ్యతలు ఉన్నాయని తెలియజేయడం జరిగింది. మా జడ్జి గారితో పాటు నేను, మాతో న్యాయవాదులు అంతా వచ్చి సబ్ జైలు విజిట్ చేయడం జరిగినది.
జైలుకి అడ్మిషన్ ఇచ్చే ప్రతి ఒక్క ముద్దాయికి, స్తోమత లేని వాళ్ళకి లీగల్ ఎయిడ్ ప్రొవైడ్ చేయడం, వాళ్ళ కోసం ఎవ్రీ మంత్ పారాలీగల్ వాలంటీర్ గారు మరి ప్యానల్ లాయర్ గారు విజిట్ చేస్తుంటారు. వాళ్ళ విజిట్ని మళ్ళీ ఎవ్రీ మంత్ మన జడ్జి గారు వచ్చేసి సమీక్షించి ముద్దాయిలతో మాట్లాడి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏం రెక్టిఫికేషన్ సజెషన్స్ కానీ ఫర్దర్గా ఏ వాళ్ళని కనుక్కొని మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందుకు కృతజ్ఞ ఉంటాం. Thank you.
మేరకు మమ్మల్ని ప్యానల్ అడ్వకేట్గా ఇక్కడ నియమించినారు. ప్యానల్ అడ్వకేట్స్గా మేము ఇక్కడ ఎవరన్నా కానీ మైనర్లు ఉంటే కనుక వాళ్ళ ఏజ్ని బట్టి ఇక్కడ నుంచి మేము సేమ్ అది మేము జడ్జి గారికి ఇన్ఫార్మ్ చేసి చెప్తాము. అలాగే లీగల్ ఎవరైతే కనుక న్యాయం అడ్వకేట్ను పెట్టుకునే దానికి స్తోమత లేకపోతే కనుక వాళ్ళు కనుక పిటిషన్ ఇస్తే కనుక మేము ఫ్రీగా ఉచితంగా వాళ్ళ తరఫున వాదిస్తాము అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.